సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. గూటం మాదిరి ఉండారు ఇద్దరు. ఏమైంది అబ్బాయిలు హాస్పిటల్కి వచ్చినారు? రండి కూర్చోండి. చెప్పండి ఏమైంది మీకు? ఏం బాగానే ఉన్నారే, ఏమైంది?
మీరే కనుక్కోండి.
ఇంత పెద్ద డాక్టర్ అంటావు, మనిషి ఎందుకు వచ్చినట్టు కనుక్కోలేవా?
కాదండి, కళ్ళు ఎగరేస్తున్నారు, నవ్వుతున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, బాగానే భద్రంగా ఉన్నారు. నాకేమైంది అర్థం కావడం లేదు. ఏమైందో చెప్పండి. మీరు చెప్పుకుంటే నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు.
నువ్వే కనుక్కోవాలా.
బా, బయట సీరియస్ పేషెంట్ ఉన్నారండి, మధ్యలో మీరు వచ్చి కూర్చొని నవ్వుకుంటా మీరే కనుక్కోవాలని ఇట్లా అంటారు. నేను సైకాట్రిక్ పేషెంట్ ఏమన్నా?
ఏందిరా మనం తిక్కు అంటారు సారు.
సార్దేంది తిక్కోడు అంటాడు, మనం ఎందుకు వచ్చినామో కనుక్కోలేక అతనికి తిక్క పట్టింది.
యో, నాకు తిక్కబట్టేది నాకు అర్థం కాదు. మహానుభావా, నువ్వు ఏంటికి వచ్చినావు చెప్పు. నాకు అక్కడ చాలా బిజీగా ఉంది, బయట బ్యాంక్ దగ్గర వేరే డబ్బులు వేయాలి నేను బ్యాంకులో.
నాకు ఈ డబ్బులు నేను వేస్తా.
ముక్కు ముఖం తెలియని నీకు నేను ఎట్లా ఇస్తాను డబ్బులు? నాకు అర్థం కాదు. వచ్చినావు, నవ్వుతావు, ఇటు ఇటు అంటావు, ఇటు ఇటు అంటావు, మళ్ళీ డబ్బులు అంటావు. ఏమైందో చెప్పు స్వామి, దండం పెడతా, నాకు పని ఉంది నాయన. చెప్పండి స్వామి, మీరు ఎవరు?
ఏం సార్ ఇంత అభిమానంతో వస్తే మీరు నన్ను గుర్తుపట్టలేరా? రోజు మీ వీడియోలు చూస్తాను అబ్బా టీవీలో. నా పేరు నాగరాజు, మీకు తెలీదా?
రోజు మీ వీడియోలు చూస్తాడు, ఆ మాత్రం తెలియదే సార్. నాగరాజ్ గౌడ్ అంటే డోన్లో ఫేమస్ సార్.
భలే అభిమాని దొరికినావయ్యా నువ్వు. ఇంట్లో వీడియోలు చూసుకుంటా అంటే నాకు ఎట్లా తెలుస్తుంది? నాకు అవన్నీ అర్థం కావు. నువ్వు లైక్ కొడితేనే నాకు అర్థమవుతుంది. మీరు లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేసి అంటే నాకు తెలుస్తుంది అబ్బా. రోజు కామెంట్ చేసి దాంట్లో నాగరాజ్ గౌడ్ అని మెన్షన్ చేసి నాకు తెలుస్తుంది. లేకపోతే ఊరినే వీడియోలు చూసి వదిలేస్తే నాకు ఎట్లా తెలుస్తుంది? అయినా అభిమానంతో వచ్చిన భలే డ్రామా ఆడతావు నువ్వు కూడా. అబ్బా టీవీలో పనికొచ్చే యాక్టరే. సరే సర్లేదా, సెల్ఫీ దిగుదాం రా. అయినా భలేవాడిని పట్టుకొచ్చినావు అప్ప నువ్వు.
అవును సార్,
కంగ్రాచులేషన్స్. నా పేరు డాక్టర్ హరిప్రసాద్, తెలుసు కదా?
ఎందుకు తెలుసు సార్, రోజు మీ టీవీ చూస్తాము.
తెలుసులే సార్.
అవునా? ఇదిగో సెల్ఫీ, నవ్వు. దీంట్లో చూడు, చూడు ఇక్కడ. అద్దా అభిమానంతో వచ్చినాడంట, వచ్చి సావు దెబ్బ భుజాలన్నీ నొప్పిస్తాను నాకైతే.